హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Rythu Bandhu రుణమాఫీకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. దీనికి సంబంధించి ఈ వీడియోలు తెలుసుకుందాం. మన ఛానల్ని మీరు మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి, ఖచ్చితంగా లైక్ చేయండి. వీలైతే మీ తోటి మిత్రులకి ముందు మీరే వాట్సాప్లో వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చేసినట్లయితే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి తాజాగా ఒక కీలక ప్రకటన అయితే వెలువడింది. గణతంత్ర వేడుకలలో గవర్నర్ తమిళసై గారు ఈ ప్రకటన చేశారు. రైతులకి సంబంధించి ఏవైతే మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో దానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి బ్యాంకు అంటే బ్యాంకులతో సంప్రదింపులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఒక ప్రకటన చేశారు. విడతల వారీగా రుణమా రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి త్వరలో విడుదల చేస్తామని చెప్పేసి కూడా చాలా స్పష్టమైన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో మీ అందరికీ కూడా ఆ విషయం తెలుసు. అలాగే రైతు బంధుకి సంబంధించి దాదాపుగా నలభై తొమ్మిది లక్షల మంది కి సంబంధించి సారీ నలభై తొమ్మిది లక్షల ఎకరాల వరకు Rythu Bandhu డబ్బులు వేయాలి. ఇప్పటి వరకు నలభై ఆరు లక్షల మంది రైతుల ఖాతాలలో Rythu Bandhu డబ్బులు దాదాపుగా రెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. ఇంకా నాలుగు వేల ఒక వంద డెబ్బై కోట్ల రూపాయలను ఇంకా మిగిలిన రైతులకు చెల్లించాల్సిన సందర్భం అయితే ఉంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తన లెక్కలలో చాలా స్పష్టంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. కాబట్టి రైతులకి సంబంధించి ఇప్పటి వరకు మూడు ఎకరాల వరకు చెల్లింపులు పూర్తి చేసిన రాష్ట్ర ప్రభుత్వం రాబోయే రెండు మూడు రోజులలో నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించిన డబ్బులు జమ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా మీరు సమాచారం అయితే చూసుకోవచ్చు. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకు కావాల్సిన నిధులు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల వరకు కావాలి. ఇందులో దాదాపుగా రెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలను ఇవాళకి రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలలో రైతుల ఖాతాలలో జమ చేసింది. ఇంకా నాలుగు వేల ఒక వంద డెబ్బై కోట్ల రూపాయలను జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి ఇవాళ సందర్భంలో ఈ అప్డేట్ని మీరు చూసుకోవచ్చు. సో తాజాగా రెండు లక్షల రుణమాఫీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ సమాచారాన్ని మీ తోటి మిత్రులకి వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు Rythu Bandhu వచ్చిందా రాలేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వస్తే ఎస్ అని చెప్పేసి, రాకుంటే నో అని చెప్పి కామెంట్ తెలియజేయండి.